Hi hello everyone, welcome to rajisworld. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో vlog video వచ్చేసి శ్రీ pothuluri verabramhndra swami వారి టెంపుల్ దగ్గర ఒక రచ్చబండ ఉందండి. ఆ రచ్చబండకు ఒక స్పెషాలిటీ ఉంది. ఆ రచ్చబండ స్పెషాలిటీ ఏంటో ఈరోజు ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నానండి. pothuluri verabramhndra swami వారి టెంపుల్కి మేము వెళ్ళాము. అక్కడ టెంపుల్, స్వామివారు నివసించిన ఇల్లు, అలాగే బ్రహ్మం సాగరు ఇవన్నీ చూసామండి. ఆ వీడియోలన్నీ వ్లాగ్ రూపంలో నేను ఆల్రెడీ షేర్ చేశాను. pothuluri verabramhndra swami వారు నివసించిన ఇంటి దగ్గర ఒక రచ్చబండ ఉంది. ఆ రచ్చబండ స్పెషాలిటీ గురించి ఈరోజు వీడియో. స్వామివారి ఇంటి దగ్గరికి వెళ్ళే దారిలో ఇక్కడ ఒక పార్క్ ఉందండి. ఆ పార్క్ వ్యూ అన్నమాట ఇది. పార్క్ ఈ విధంగా ఉంటుంది. వెళ్ళాలనుకుంటే టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళొచ్చు. మేమేం వెళ్ళలేదండి, మాకు టైం అనేది సెట్ అవ్వలేదు, సరిగ్గా టైం కుదరలేదనమాట. తక్కువ టైంలోనే కవర్ చేయాలంటే అన్నీ మేము కవర్ చేయలేకపోయాము. ఇది వచ్చేసి పార్కు, చాలా బాగుంది అనమాట. పార్కు చూడటానికి కానీ మంచిగా ఉంది. స్వామివారి నివసించిన ఇంటి దగ్గరికి వెళ్ళటానికి రూట్ కోసం మేము మధ్య మధ్యలో ఆటో వాళ్ళని అడుగుతూ వెళ్ళామన్నమాట. కొద్దిగా దూరం పట్టింది. బస్టాండ్ నుంచి స్వామివారి ఇంటి దగ్గరికి వెళ్ళటానికి కాస్త దూరమే ఉంది. మేము నడుచుకుంటూ వెళ్ళాము. స్వామివారు నివసించిన ఇల్లు ఇది. ఈ ఇంటి గురించి పూర్తి డీటెయిల్స్ నేను మునుపటి వ్లాగ్ వీడియోలో షేర్ చేశాను. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇంటి నుంచి కాస్త బయటికి రాగానే ఇక్కడ అందరూ దేవుని పటాలు, కుంకుమ, కొన్ని చిన్ని చిన్ని బొమ్మలు ఇలాంటివి పెట్టి అమ్ముతూ ఉన్నారు. స్వామివారు నివసించిన ఇంటి లొకేషన్ అన్నమాట ఇదంతా, చుట్టుపక్కల ప్రాంతం అన్నమాట. బయటికి రాగానే ఇలా చిన్ని చిన్నివన్నీ అమ్ముతూ ఉన్నారు. పటాలు, ఫ్రేమ్స్, మనకు కావాల్సిన విభూది కానీ ఏవైనా కుంకుమ కానీ ఇలాంటివన్నీ అమ్ముతూ ఉన్నారు. ఒక 2-3 షాపులు ఉన్నాయండి. షాపులకి స్ట్రైట్గా ఇది రచ్చబండ అండి. మెయిన్ వచ్చేసి రచ్చబండ. ఇంటికి రచ్చబండకి ఒక 30 to 40 feets distance ఉంటుంది అంతే. గల్లీలు కూడా వేరేం కాదండి. స్వామివారు నివసించిన ఇంటికి బయటికి రాగానే స్ట్రైట్గానే రచ్చబండ అనేది కనిపిస్తూ ఉంది. పూర్వం వేరుగా ఉండేది, ఇప్పుడు దీన్ని రీమాడిఫై చేశారనమాట. రచ్చబండని రీమాడిఫై చేశారు. ఈ రచ్చబండకు చాలా స్పెషాలిటీ ఉందండి. వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మూవీ చూసిన వాళ్ళకి ఈ రచ్చబండ గురించి తెలిసే ఉంటుంది. ఆ ఊరి పెదకాపు నైట్కి నైటే స్వామివారి ఊరేగింపు రథాన్ని చేయమని చెప్తాడండి. ఆయన చేయలేనని చెప్తారు. చేయలేనని చెప్పినప్పుడు నలుగురిలో రచ్చబండలో పంచాయతీ పెట్టినప్పుడు ఆ ఊరి పెదకాపు చుట్ట వెలిగించుకోవటానికి అగ్గి వెలకకపోతే pothuluri verabramhndra swami వారు పోలేరు పెదకాపు చుట్టూ వెలిగించుకోవటానికి అగ్గి తీసుకొని రా అని చెప్తాడు. అప్పుడు పోలేరు రథంలో అగ్గిని తీసుకొని వచ్చి పెదకాపుకి చుట్ట వెలిగిస్తుంది. ఆ రచ్చబండలో స్వామివారి గుర్తింపు అనేది అందరికీ తెలుస్తుందండి. అది ఆ రచ్చబండ స్పెషాలిటీ.
తీపి చేదగును, చేదు తీపగును అన్నారు. మంచి మాట్లాడితే ఇప్పుడు పనుంది పోరా నాయన, రేపు సాయంకాలం మాట్లాడదాం పోరా అంటారు. వెధవ మాటలిగిన మాట్లాడితే ఆనందంగా సంపూర్ణంగా వీరికి ఆకలి.
ఆ రచ్చబండ గురించి అక్కడ ఒక పెద్ద ఆయన అక్కడ కూర్చొని అందరికీ వివరిస్తూ ఉంటారు ఆ రచ్చబండ స్పెషాలిటీ గురించి. ఇప్పుడైతే ప్రస్తుతం అక్కడ రాములవారి టెంపుల్ని కట్టేశారండి. రాములవారి టెంపుల్ని కట్టేసి పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. బయట ఒక పెద్ద ఆయన స్వామివారి గురించి చెప్తూ ఉన్నాడనమాట. పోలేరమ్మ అంటే అమ్మవారు, అమ్మవారే వీరబ్రహ్మేంద్ర స్వామి చెబితే అగ్గి తీసుకొచ్చి పెదకాపుకి చుట్ట వెలిగిస్తుంది. పోలేరమ్మ అమ్మవారి కంటే స్వామివారు ఎంత మహిమాన్వితుడో అక్కడ నిరూపించుకుంటాడు ఆయన. సో ఆ రచ్చబండ స్పెషాలిటీ, స్వామివారి గుర్తింపు అక్కడే తెలిసిపోతాయండి. అది ఆ రచ్చబండ స్పెషాలిటీ అన్నమాట. ఇప్పుడైతే కనుక అక్కడ రాముల గుడి ఉంది.
ఆయన వీడియో తీసుకోవాలనరా.
వీడియో కాదు, తెచ్చిన నీ దరిద్రం పోయే రకంగా అని తరంగాలు ఇదే అవుతాయి.
ఇదో మా ఆయన, మా ఆయన
దండం తల్లి,
ఇది నా కూతురు, నా కూతురు.
నేను తెలుసులేమా.
దండం తల్లి.
ఇది ఎవరంటే ఇది వచ్చి మా వదిన, మా వదిన ఇది, మా వదిన ఇది. ఇది వచ్చి ఇది నా చిన్న కూతురు, ఇది నా చిన్న కూతురు.
ఇది నా కోడలు, నా కోడలు, నా కోడలు, నా కోడలు,
ఇది ఈడొచ్చి మా ఇంటి అల్లుడు, ఈడు దొంగ దొంగ కొడుకు.
నా కోడలు,
ఇది ఈడు గోడలంట.
మా కోడలు, మా కోడలు, బంగారు కోడలు.
చూసుకో, ఇది పెట్టుకో.
ఇది పెద్ద కోడలు, పెద్ద కోడలు. ఇది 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 నేనే, నేనే. ఇది నా చెల్లెలు. దండం తల్లి.
తెలుగులో రాసినాడు.
నువ్వు లాపించావు డాడీ పేరు.
నేను చాలా పేరు రాసిన. పెద్ద డాడీ నవ్వడు ఈడ కనుక్కోలేలే.
మేమైతే ఇంకా టెంపుల్లో కొబ్బరికాయ కొట్టేసి కాస్త చందా వేసేసి కింద పెద్ద ఆయన కొన్ని చిన్ని చిన్ని కథలు చెప్తూ ఉన్నాడు స్వామివారి గురించి, ఇలా ఇలా అని చెప్పేసి. అవి వినేసి చుట్టుపక్కల ప్రాంతాన్ని కాస్త చూసేసేసి మేము బయలుదేరామండి. రామాలయం ఉంది ప్రస్తుతం, అది రచ్చబండ. శ్రీ pothuluri verabramhndra swaami వారు పోలేరమ్మ చేత నిప్పు తెప్పించిన రచ్చబండ అనమాట. అది చాలా మహిమాన్వితమైన రచ్చబండ అని చెప్పచ్చండి. పోలేరమ్మ టెంపుల్ ఇంకా కొద్దిగా దూరంలో ఉందన్నమాట, ఊరికి కొద్దిగా దూరంలో ఉంది. అదైతే ప్రస్తుతానికి మేము వెళ్ళలేదులేండి, అక్కడికే టైం ఎక్కువ అయిపోయింది.
మా కొబ్బరి ఇస్తారా చూడు, మా కొబ్బరి ఇస్తారట వీళ్ళు.
ఇక మేము బయలుదేరి వచ్చేసాము.
కొట్టుకున్నాను ఈపో ఈయన
మా కొబ్బరి తినారా?
కొబ్బరి తినవా?
తినవా? దానికి అంత ఉంటే నీకేంత ఉండాలా?
రే మళ్ళా మన కోతులు.
దగ్గరికి పో. అది వెరీ గుడ్. తీసుకుంది తీసుకుంది. మంచి మంకి. ఏం చేస్తున్నారు మీరిద్దరు? లూడో ఆడుతున్నారా? తలెత్తురా పండు, రే పండు.
పెద్దది పెద్దది బా.
తీసుకోండి యా.
ఎందుకు?
అడబెట్టి. నీకెంత కోపం వచ్చా? నీకెంత కోపం వచ్చిందిరా? బాగున్నారులే. బస్సు వస్తుందేమో చూడండి, ఆయన పోతాం. దీనికి ఏందో వచ్చింది. మే మే ఉండారా పోయినారా మీరు? గీరుకో గీరుకో, బాగా గీరుకో, నవ్వచ్చు గీరుకో.
మేము ఇప్పుడు వెళ్ళలేదులేండి, వెళ్ళి కూడా ఒక 1 మంత్ దాటిపోయింది. అప్పుడు బాగా సమ్మర్ అనమాట, సమ్మర్లో వెళ్ళాము, బాగా ఎండలు ఉన్నాయి, బస్సులో వెళ్ళాము. అది కూడా తొందరగానే ఎర్లీగానే ఇంటికి వచ్చేసాంలేండి. 1 డేలోనే ఇవన్నీ మేము కవర్ చేసాము. మరి మీకు ఈ vlog video నచ్చింది అనుకుంటాను. నచ్చితే మోర్ ఆఫ్ వీడియోస్ కోసం do subscribe my channel. Thanks for watching this video.